ఇవి డైరెక్ట్ వెస్ట్ బెంగాల్ నుండి జామ్దాని తెప్పించామన్నమాట. చాలా మంచి ఐటమ్, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను మీ ముందే. సో స్టార్ట్ చేద్దాం అక్క. హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కలంకారీ సిల్క్ సారీస్ with నిజామ్ borders అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మేము కట్టుకునేవి కూడా సేమ్ శారీస్ అనమాట. సో మా కజిన్ నేను వచ్చాము. మోస్ట్ ఆఫ్ the times మేము ఇద్దరం స్టాక్కి వెళ్తామండి. దీనికి బొటిక్ ఉంది, సో సెలెక్షన్ అదంతా కూడా బాగా తెలుసు. సో ఎప్పుడు కూడా మోస్ట్ ఆఫ్ the times మేము ఇద్దరం కలిసి స్టాక్ కి వెళ్తాం సెలెక్షన్ కి. ఇవాళ మేము కట్టుకున్న శారీస్ కూడా అవే అనమాట, కలంకారీ సిల్క్ శారీస్. మా కజిన్ కట్టుకుందేమో నిజాం బార్డర్, నేను కట్టుకుందేమో కంచి బార్డర్ అనమాట. సో ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఈ శారీస్ లిమిటెడ్ శారీస్ అండి, బట్ ఎక్కువ స్టాక్ ఉంది. ఒక్కొక్క శారీ వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ పీసెస్ దాకా ఉన్నాయి. సో మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి ఫస్ట్ శారీ వచ్చేసి మా కజిన్ కట్టుకుని చూడండి, సేమ్ అదే అనమాట. ఇవాళ స్టాక్ వచ్చింది. సో ఈ శారీ నచ్చి దీని ఇవాళే తీసుకుంది అనమాట.
మార్నింగే తీసుకున్నా, అందుకే బ్లౌజ్ కూడా సేమ్ లేదు, ఉన్న బ్లౌజే అడ్జస్ట్ చేసుకున్నా.
అసలు వీడియోకి రానంటే నేనే
కంఫర్ట్ అయితే చాలా బాగుంది శారీ.
ఫోర్స్ చేసి కూర్చోబెట్టా అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది.
బ్లౌజ్ చాలా బాగా వచ్చింది దీనికి.
అవును, మంచి పర్పుల్ కలర్ అనమాట, లావెండర్ షేడ్ వచ్చింది. అటు ఇటు నిజాం బార్డర్ ఇది. ఇది పళ్ళు,
This is blouse.
ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది మనకి, లావెండర్ షేడే కాకపోతే బిగ్ ఫ్లవర్స్ వచ్చి లోటస్ వచ్చి బాగుంది అనమాట, పిచ్ why print.
బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. High next చేసుకున్నా బాగుంటుంది.
ఇది ఎలా బాగుంటుంది అక్క కుట్టించుకుంటే?
హై నెక్ బ్లౌజ్ చేస్తే బాగుంటుంది, డిజైన్ అంతా కట్ అవ్వకుండా క్లియర్గా ఉంటుంది.
హై నెక్స్ అవును బాగుంది. ఇది బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుంది, sari five point six metres ఉంటుంది లెంత్, హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుందండి. బ్లౌజ్ ఇది, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
పళ్ళులో పీకాక్ డిజైన్ వస్తుంది.
అసలు యాక్చువల్గా ఏం మెరూన్ బ్లౌజ్ ఉన్నా కలంకారీకి సెట్ అయిపోతాయి. ఎవ్రీ టైం అలా కుట్టించాలని అవసరమే లేదు.
కొంచెం డిఫరెంట్గా కావాలంటే అట్లాగా పేర్ చేసుకోవచ్చు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి శారీ అంతా కూడా ఇట్లాగా యానిమల్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. ఇదిగోండి, ఇవన్నీ జింకలు అట్లా వచ్చిందనమాట, ట్రీస్ అలాగా. ఇప్పుడు చూపించేవి నిజాం borders, small inch borders. Sari అంతా కూడా ఇలా ఉంటుంది.
Two inch borders
Two inch two inch border.
Blouse కూడా బాగుంది.
ఇది బ్లౌజ్.
ఇది మల్టీపర్పస్, అన్నిటికీ వాడేయచ్చు.
ఇది నార్మల్గా రౌండ్ రెగ్యులర్గా కుట్టించుకున్న బాగానే ఉంటుంది.
రెగ్యులర్ కలంకారీ అలా చేసుకున్న బాగుంటుంది. బ్లాక్ వేసినా బాగుంటుంది. దీనికి బార్డర్ కూడా బ్లాక్ వచ్చింది.
శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు
పళ్ళు పళ్ళు కూడా బాగా వచ్చింది.
బాగా వచ్చింది. గ్రీన్ డిజైన్ వచ్చి గ్రీన్ ప్రింట్ బాగుంది.
అసలు రెడ్ బ్లౌజ్ వేసేసినా బాగుంటుంది. నువ్వు వేసుకున్నట్లు వేసేసినా కూడా చాలా బాగుంది.
ఇట్లా రెడ్ వేసుకున్నా బాగానే ఉంటుంది. బ్లౌజ్ కూడా దీంట్లో వచ్చింది కూడా బాగుంది, రెడ్డే వచ్చింది.
వచ్చింది కూడా బాగుంది.
సో ఈ ప్రై ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు చూపించేవేమో బిగ్ బార్డర్స్ అనమాట, కంచి బార్డర్స్ ఇవేమో. అవి నిజాం బార్డర్స్ కదా, ఇవేమో కంచి బార్డర్స్.
బాగున్నాయి. రామ్ పరివార.
మంచి ట్రెడిషనల్ కలంకారీ డిజైన్ వచ్చింది. ఇదిగోండి, ఇది నేను ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలో చేశానండి కట్టుకొని. ఇది అయితే నేను ఒక ట్వంటీ పీసెస్ దాకా సేల్ చేశాను అనమాట. అప్పుడు నేను మళ్ళీ రీస్టాక్ చేయించాను. ఇదిగోండి, ఇంకా బాగుంటుంది.
ఇది హైట్ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది.
అవును, ఒకవైపు ఏమో టూ ఇంచ్ బార్డర్ వస్తుంది, ఇంకో వైపు ఏమో కంచి బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
బాగుంది, పెద్ద బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ తీసుకో, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఆల్ ఓవర్
బాగుంది బ్లౌజ్ కూడా. ఇదిగోండి, ఇది బ్లౌజ్.
కాకపోతే నువ్వు మెన్షన్ చేయాల్సింది ఏంటంటే ఈ కలంకారీ హ్యాండ్ డైడ్కి కంపల్సరీ కలర్స్ అనేవి ఎక్కడో అక్కడ స్ప్రెడ్ అయ్యి ఉంటాయి బార్డర్స్ మీద, కానీ అవి డ్యామేజ్ అనుకుంటారు తెలియక.
స్ప్రెడ్ అయ్యి ఉంటాయి. అవునవును అవును. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వన్ ఇంచ్ ఉంటుంది. బ్లౌజ్ లో కూడా బిగ్ బార్డర్ వస్తుంది. ఏంటంటే డైయింగ్ అప్పుడే మనకి బార్డర్ లో కానీ అట్లాగా అలా స్ప్రెడ్ అవుతాయి అనమాట కలర్స్.
అవుతాయి.
ఇదేంటి ఇదేంటంటే డ్యామేజ్ కాదనమాట. సో చూసుకోండి, ఇవైతే డ్యామేజ్ అయితే కాదు, బట్ కలంకారీ ప్రింట్స్ అలా ఉంటాయి మనకి.
Any hand painted
hand painting ఇట్లా ఉంటాయి.
తీసేద్దాం.
పళ్ళు చూపిద్దామా?
రాధాకృష్ణల ఫ్లూట్ పళ్ళు కూడా రాధాకృష్ణ వచ్చి బాగుంది.
బాగుంది.
పీకాక్స్
ఇది పళ్ళు. సో ఇది కంచి బార్డర్, బిగ్ బార్డర్ కాబట్టి ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees, రెండు వేల రెండు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ వచ్చేసి
సేమ్లోనే కలరా కాదా?
సేమే అనుకుంటా,
కాదు,
కాదు కొంచెం అదే ప్యాటర్న్ గ్రీన్ కలర్ వచ్చింది అనమాట.
గ్రీన్ బ్లాక్.
పైన అంతా కూడా బ్లాక్ కలర్, కింద గ్రీన్ వచ్చింది. ఇది కూడా కంచి బార్డర్ అండి, బిగ్ బార్డర్ వస్తుంది ఒకవైపు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా కట్టుకుంటే బాగుంటాయి కదా. ఇప్పుడు మేము కట్టుకున్నాము, ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో శారీస్ అయితే.
ఫ్యాబ్రిక్ కంఫర్ట్ అయితే చూడక్కర్లా అసలు.
అవును,
ఆల్మోస్ట్ మైసూర్ సిల్క్ కొంచెం ఆ స్టైల్లో ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఆ స్టైల్లో ఉన్నాయి. అవును, ఫాలెన్ వచ్చి బాగుందన్నమాట ఫ్యాబ్రిక్. దీని పళ్ళు వచ్చేసి
పీకాక్స్ మోస్ట్లీ పీకాక్సే వస్తాయి. పెన్ కలంకారీ అన్న కలంకారీ అన్న పీకాక్స్ ఉంటాయి.
కలంకారీ మోస్ట్లీ పీకాక్స్ ఉంటాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ ఏమో
ఈ బ్లాక్ అండ్ గ్రీన్ కూడా మంచి కాంబినేషన్.
మంచి కాంబినేషన్ బాగుంది. మనకి బ్లాక్ అండ్ రెడ్ రెగ్యులర్గా ఉంటుంది కానీ ఇట్లా బ్లాక్ అండ్ గ్రీన్ డిఫరెంట్గా వచ్చింది.
ఈ బాటిల్ గ్రీన్, ఇది మల్టీపర్పస్ బ్లౌజ్.
ఇదిగోండి, ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా మనకి బ్లాక్ అండ్ గ్రీన్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో కూడా బిగ్ బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి big border అన్నీ కూడా two thousand two hundred rupees అండి.
Hundred
అవన్నీ కూడా కంచి బార్డర్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఓవరాల్ ప్రింట్ వచ్చింది.
all over.
బాగుంది. అన్ని కలంకారీ ప్రింట్స్ కట్టుకుంటే ఇంకా బాగుంటాయి.
Too good. ఇది కూడా చాలా బాగుంది.
అవును
మార్నింగ్ ఇదా అదే అని కన్ఫ్యూజన్ లో లేని కలర్ అని దీనికి వెళ్ళాల్సి వచ్చింది.
అవును. యాక్చువల్లీ నువ్వు కట్టుకుంది కూడా నాకు బాగా నచ్చింది, లావెండర్ షేడ్ కదా.
బాగుంది చూస్తే కంటే కడితే చాలా బాగుంది.
నేను ఫస్ట్ టైం ఈ కలర్స్ చూడ్డం. అవును, ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంది, ఇలా ఉంటుంది. మంచి ఓవరాల్ ప్రింట్ బాగుంది.
ఇది బాగుంది. యాక్చువల్గా నువ్వు వేసుకుని చూపించవచ్చు, రెడ్కి మ్యాచ్ అంటే ఐడియా వస్తుంది. జస్ట్ ఇలా పళ్ళు పెట్టుకుని చూస్తే
అవును. మనకి ఈ శారీలో బ్లౌజ్ కాకుండా డిఫరెంట్ గా స్టిచ్ చేయించుకోవాలనుకున్నా దీనికి ఏంటంటే రెడ్ ఇలా పేర్ చేసుకున్నా కూడా బాగుంటది.
చేసుకోవచ్చు. సెల్ఫ్ బ్లాక్ వెళ్ళి కూడా బార్డర్స్ వేసుకోవచ్చు.
అవునవును.
స్లీవ్ అంతా అది వచ్చేలా పెట్టుకుని.
సో మా కజిన్కి బొటిక్ ఉందండి. తనకి ఏంటంటే బ్లౌజెస్ ఐడియాస్ అవన్నీ కూడా బాగా తెలుస్తుంది అండ్ సెలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఇది పళ్ళు
పళ్ళు కూడా మెరూన్ ఇచ్చాడు, చాలా బాగుంది.
డిఫరెంట్గా ఉంది, బాగుంది.
బాగుంది. సేమ్ రాధాకృష్ణ పళ్ళు.
ఇదిగోండి ఇది పళ్ళు, దీని బ్లౌజ్ వచ్చేసి.
బా బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చూడలే.
అవును
మార్నింగ్ నేను బ్లౌజ్ చూడలే, లేకపోతే ఈ శారీనే తీసుకునేదాన్ని.
బాగుంది నిజంగానే బ్లౌజ్ పిచ్ why print వచ్చి బాగుంది.
చాలా బాగా వచ్చింది. అసలు ఎలా తీసుకుంటే నీ శారీకైనా మ్యాచ్ అయిపోయినట్లు.
అవును, ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా బిగ్ బార్డర్ వస్తుంది మనకి సింగిల్ సైడ్. సో ఈ కంచి బార్డర్ శారీస్ అన్ని కూడా two thousand two hundred rupees అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను కట్టుకున్న శారీ.
బాగుంది.
అంతా కూడా పిచ్ why print, మనకి మెరూన్ అండ్ గ్రీన్ షేడ్ వచ్చింది.
ఇది ట్రెడిషనల్ పిచ్వై, లోటస్ లోటస్ బర్డ్స్ బాగుంది.
బాగుంది ఈ శారీ కూడా. మెయిన్ ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ కలంకారీ సిల్క్ శారీస్ అనమాట. షైన్ ఉన్నాయి, బయట కూడా మంచి షైన్ ఉన్నాయి అనమాట ఇవి.
అసలు పార్టీ వేర్ చక్కగా సింపుల్ పార్టీస్కి.
అవును, పార్టీస్కి కంఫర్ట్ కూడా, మనం కట్టుకున్నా కూడా కంఫర్ట్ ఉన్నాయి శారీస్.
అవును.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు రాధాకృష్ణ పళ్ళులో. బ్లౌజ్ కూడా మనకి మెరూన్ మీద పిచ్వాయి ప్రింట్ వచ్చింది అనమాట.
మెరూన్
ఇది బ్లౌజ్. ఇప్పుడు అలాగా ప్లెయిన్ అన్నా స్టిచ్ చేయించుకోవచ్చు, లేకపోతే ఇలా వేసుకున్నా బాగుంటుంది.
plain ఆఫ్ వైట్ బాడీ పెట్టుకుని స్లీవ్స్ ఇలా పెట్టుకున్నా బాగుంటుంది, అటాచ్ చేసుకున్నా బాగుంటుంది.
స్లీవ్స్ వరకు ఇది అటాచ్ చేయించుకున్నా బాగుంటుంది. అట్లా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు.
సో ఈ కంచి బార్డర్ శారీస్ అన్నీ కూడా two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అక్క చూసావు కదా ఎలా ఉన్నాయి ఈ శారీస్?
చాలా బాగున్నాయి. రీసెంట్ గా త్రీ ఫోర్ తీసుకుని ఉంటానా అన్ని అన్ని
అవును, బెంగళూరు సిల్క్ ఒకటి తీసుకున్నావు కదా, అది కూడా మార్నింగే కట్టుకుందండి, చాలా బాగుంది బెంగళూరు సిల్క్ శారీస్ కూడా. నేను ఆల్రెడీ అవి కూడా పెట్టాను చూడండి ఒకసారి.
కంఫర్ట్ వైజ్ గా కూడా స్ట్రెంగ్త్ వైజ్ గా కూడా వాష్ చేస్తే ఇది వరకు కొంచెం మంగళగిరి అయ్యి పిగిలిపోయేవి బ్లౌజెస్ కానీ, ఈ స్ట్రెంగ్త్ వైజ్ గా కూడా బాగుంటున్నాయి.
అవును అవును
ఫ్యాబ్రిక్ ఏం అవ్వట్లేదు. ఇప్పుడు రోజుల్లో ఏముంది, రిపీట్ చేయట్లే కదా, ఈ బడ్జెట్ లో హ్యాపీగా తీసేసుకోవచ్చు.
అవును, నిజంగా రీజనబుల్ ప్రైసెస్ మన దగ్గర కూడా అన్ని.
అవును,
ఫ్యాబ్రిక్ బాగుంది, అన్ని ప్యూర్స్ అనమాట. కలంకారీ సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కంఫర్ట్ మెయిన్. డిజైన్స్ కూడా లిమిటెడ్ డిజైన్స్ అండి, మాకు నచ్చినవే తెస్తామన్నమాట. సో వాటిలో ఏంటంటే బల్క్ ఉన్నాయి. సో నచ్చినట్టయితే ఆర్డర్ చేసుకోండి లేట్ చేయకుండా. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే జామ్దాని ఆర్డర్ వచ్చినాయి కదా అక్క, ఇప్పుడు ఓపెన్ చేద్దాం మనం.
రెడీ రెడీ రెడీ.
జామ్దాని ఓపెన్ చేస్తాము. సో నెక్స్ట్ నెక్స్ట్ వీక్ అంతా కూడా జామ్దాని మంచి కలెక్షన్ తెప్పించండి, డైరెక్ట్ వెస్ట్ బెంగాల్ నుండి తెప్పించామన్నమాట. సో ఇప్పుడు ఆ స్టాక్ ఓపెన్ చేయబోతున్నాము, చూద్దాం మనము. ఇదిగోండి, డైరెక్ట్ వెస్ట్ బెంగాల్ నుండి జామ్దాని తెప్పించామన్నమాట. చాలా మంచి ఐటమ్, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను మీ ముందే. సో స్టార్ట్ చేద్దాం అక్క.
యాక్చువల్ గా నేను వీడియోకి అయితే అసలు రానండి, వీడియోస్ చేయను. ఈ జామ్దాని డ్రెస్సెస్ కి టెంప్ట్ అయ్యి నువ్వు వీడియో చేస్తేనే ఈ పార్సిల్ ఓపెన్ చేయిస్తా అని చెప్పింది.
అవును, చాలా ఇష్టం తెలుసా జామ్దాని అంటే మనందరికీ, మా ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా బాగా లైక్ చేస్తాం అనమాట. సో చాలా మంచి ఐటమ్ తెచ్చామండి మీకోసం. నిజంగా అసలు వీడియో చేయనంటే నేను చేస్తేనే నేను చూపిస్తా అంటే అప్పుడు చేసింది అనమాట.
ఎంత పార్సిల్ చేసాడు అమ్మ బాబో, అద్భుతమైన కలర్.
చాలా పెట్టా, ఒక దాంట్లో పెట్టేశాను.
నాకే కలర్ కావాలి. నేను ఎప్పటి నుంచే
చూడండి, ముందే సెలెక్ట్ చేసేసుకుంటాను, మీ వరకు రానివ్వట్లా అనమాట. డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, కాటన్స్ అన్ని మంచి మంచి ఐటమ్ తెప్పించా.
శారీస్ కూడా ఉన్నాయి ఇందులోనే.
డ్రెస్ మెటీరియల్స్ చాలా తెప్పించా, శారీస్ కూడా, మస్లిన్ మస్లిన్ కూడా.
మస్లిన్ మస్లిన్ తీసుకున్నావా? పార్సిల్ చాలా గట్టిగా చేశాడు.
ఎక్కువ ఐటమ్స్ ఒక దాంట్లో పిక్ చేసినట్టు. తీద్దాం అక్క.
తీద్దాం తీద్దాం.
వీటిలో శారీస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి.
ఇవి శారీసా?
డ్రెస్ మెటీరియల్స్ అనుకుంటే ఇవి. ఇదిగోండి, అన్ని మంచి మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
అన్ని ఇలా తెస్తే ఏం తీసుకోవాలి?
నాకు తెలిసి కొన్ని మీ వరకు కూడా రావండి, కన్ఫామ్.
ఆల్రెడీ జామ్దానీస్ ఒక ఫైవ్ సిక్స్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, అయినా రెడీ. రిపీట్ అయిన కలర్స్ అయినా రెడీ. Sea green, sea green and pink,
అసలు ఇవి ఓపెన్ చేయకుండానే ఎంత బాగున్నాయో కవర్ లోనే కలర్స్.
too good. నేనైతే కొన్ని తీసేసుకుంటున్నా, మీ దాకా రానివ్వను, తిట్టుకోవద్దండి.
ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్.
నువ్వు లాస్ట్ టైం తీసుకున్నావు అనుకుంటా కదా,
కొంచెం ఈ కలరే, గ్రీన్ కలర్.
కాకపోతే కాటన్ డెనిమ్ బ్లూ. అసలు డెనిమ్ షేడ్ అనేది త్వరగా హ్యాండ్లూమ్ లో రాదు.
ఈ ఈ షేడ్ నేను తీసుకుంది.
జామ్దాని నువ్వు తీసుకుందా షేడ్?
షేడ్స్ కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. మంచి ప్యూర్ కాటన్స్ అండి, ఎంత లైట్ వెయిట్ ఉన్నాయి.
ఇవి టూ పీసా డ్రెస్ మెటీరియలా?
అన్ని డ్రెస్ మెటీరియల్స్.
సింగిల్ పీసే కదా అన్ని? సింగిల్ టూ ఉన్నాయా?
ఒక్కొక్క దాంట్లో టూ త్రీ టూ త్రీ అవునవును
ఇది టూ ఉన్నట్లున్నాయి. ఒకటైతే నేను తీసుకుంటున్నా, మీకు మీకోసం ఇంకొక్కటే ఉంది.
టూ త్రీ అట్లా తెప్పించా అనమాట.
నెక్స్ట్ టైం నుంచి వీడియోకి పిలవకండి అంట.
మా వరకు కూడా రావట్లేదు, పిలవకండి.
ఇప్పుడు కాల్ ఎక్కువ అయిపోయింది, వీడియో చూడనివ్వట్లేదు. ఇందులో శారీస్ ఏవి, డ్రెస్సెస్ ఏవి తెలియట్లా.
తెలియట్లా ఓపెన్ చేద్దామా ఒకటి ఊరికే ఒక మంచి కలర్
ఒకటి మచ్చుక్కి కలర్ఫుల్ గా ఉంది, బ్రైట్ గా. ఒకటి మీకోసం అని చెప్పు.
చూడండి, మీకోసం శాంపుల్ కి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాము డ్రెస్ మెటీరియల్.
కాటన్స్ కూడా ఉన్నాయి కదా జామ్దానీలో.
దీనికి ఏంటంటే బాటమ్ ఉండదు, జస్ట్ టాప్ అండ్ దుపట్టానే.
టాప్ అండ్ దుపట్టానే వస్తాయి.
అసలు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో అక్క, ఎంత బాగున్నాయో.
ఓ my God,
ఇవి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి అండి, డైరెక్ట్ వెస్ట్ బెంగాల్ నుండి అనమాట.
అబ్బబ్బబ్బా, సి బ్యూటిఫుల్.
భలే ఉంది. అది టాప్.
ఇది లెనిన్, లెనిన్ వచ్చింది టాప్ ఫ్యాబ్రిక్.
అవును, లెనిన్స్ లో కూడా తీసుకున్నా, లెనిన్ తీసుకున్నా, కాటన్స్, మస్లిన్ మూడు.
లెనిన్ లో కూడా తీసుకున్నావా? లెనిన్, కాటన్, మస్లిన్
ఇది వచ్చేసి లెనిన్. అసలు ఆ ఫ్యాబ్రిక్ చూడు ఎంత బాగుందో.
చాలా చాలా బాగుంది.
ఇవన్నీ పార్టీ వేర్ అండి, మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నమాట.
ఇది ఒక పీసే ఉంది, రెండు అనుకున్నాను, సో సారీ.
ఉంది, రెండు రెండు పెట్టా నేను, లోపల ఉండే ఉంటది.
ఇదైతే నాకు కోటాలో వేసేసుకుంటున్నా. బోని వీడియోలో బోని అయిపోయింది.
ఇది మస్లిన్
మా వైట్
వైట్, బా చాలా బాగుంది అది.
చాలా బాగుంది.
ఒక శారీ ఓపెన్ చేద్దామా? శారీస్ ఎక్కడున్నాయి?
ఇది కాటన్ అనుకుంటా, కాటన్
కాటన్స్ అవి
కాటన్
బాగున్నాయి అక్క. కాటన్స్ కూడా కుట్టించుకుంటే ఎంత బాగున్నాయో, నేను వాడతా కదా.
దూది దూది ఒంటి మీద ఉన్నట్లు ఉంటది, అంత కంఫర్ట్ ఉంటది.
అవును, ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
అడిక్ట్ అడిక్ట్ అయిపోతారు మీరు.
అమ్మా, ఈ కలర్ కూడా బాగుంది.
కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ మస్లిన్.
మస్లిన్. ఓకేలే, అన్ని చూపించేస్తే థ్రిల్ మిస్ అయిపోతుంది.
సరే, నెక్స్ట్ వీక్ అంతా ఇంకా మనం జామ్దాని వీక్ అనుకోవడం అనమాట.
శారీస్
సో మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ కి.
చాలా బాగున్నాయి. ఓ బ్లాక్ కాదు, bottle green.
బాగుంది కదా, dark green Green.
ఓ అసలు చంపేసాయి.
సో కలర్స్ అయితే ఒకదానికి మించి ఇంకోటి అండి. ఫ్యాబ్రిక్ గురించి అయితే ఇంకా తెలిసిందే కదా జామ్దాని. సో
నువ్వు ఆగి ఇంకా చెప్పకు. ఈ ఎగ్జైట్మెంట్ ఎలాగే నెక్స్ట్ వీడియో దాకా మీకు కంటిన్యూ అవ్వాలి. నెక్స్ట్ వీడియోలో అన్ని క్లియర్ గా చూపిస్తుంది, డీటెయిల్ గా డిజైన్స్ తో సహా.
క్లియర్ గా అన్ని ఓపెన్ చేసి అన్ని చూపిస్తా అండి విత్ కాస్ట్ అన్ని కూడా. సో
ఈలోపు ఈ శారీస్ గురించి ఆలోచించండి.
అంతే. సో మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇలా- ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందు ఉంటాము. Thank you for watching.